ఏపీ మండలిలో ప్రోటోకాల్ వివాదం రచ్చ రాజేసింది. అసెంబ్లీ ప్రాంగణంలో ప్రారంభోత్సవాలకు మండలి చైర్మన్ను ఆహ్వానించలేదన్నారు బొత్స సత్యనారాయణ. అసెంబ్లీ నిర్వహించే కార్యక్రమాలకు మండలి చైర్మన్ను విస్మరిస్తున్నారని ఆరోపించారు. చైర్మన్కు జరిగిన అవమానంపై సీఎం వివరణ ఇవ్వాలన్నారు బొత్స. అయితే బొత్స వ్యాఖ్యలకు మంత్రులు కౌంటర్ ఇచ్చారు. ఘటనను కులాలకు ఆపాదించవద్దన్నారు మంత్రి నాదెండ్ల. మరోవైపు పొరపాటు ఎలా జరిగిందో చూస్తామన్నారు మంత్రి అచ్చెన్నాయుడు.
ఈ మన నిన్న జరిగిన వెనకగిరి దాని కాంప్లెక్స్ తాలూకా దాని ప్రారంభోత్సవం చేసినప్పుడు చైర్మన్ గారిని ఇగ్నోర్ చేసి ఆయన పేరు లేకపోవడమే కాకుండా అంతకుముందు జరిగిన ఉమెన్ నేషనల్ కాన్ఫరెన్స్లో కూడా మీ తాలూకా ఎక్కడా కూడా మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయకుండా పిలవకుండా అది రెండు విషయాల్ని ఇది టోటల్గా కూడా ఈ హౌస్ని ఏదైతే ఉందో మనందరి తాలూకా సభా సాంప్రదాయాన్ని తొట్టలో తొక్కి ఇది వ్యక్తిగతంగా పార్టీ పరంగా ఇది చేయడం చాలా తప్పు అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొచ్చామని చెప్ప దీని మీద ప్రభుత్వం వివరణ ఇచ్చి క్షమాపణ చెప్పి ఈ కార్యక్రమం అయిన వరకు కూడా దానికి కావాలని మిమ్మల్ని డిమాండ్ చేస్తాం అధ్యక్ష. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు, ఎవరు దీనికి వివరణ ఇస్తారు, ఎవరు చెప్తారు సభ? ఎందుకంటే ఇందాక అచ్చెన్నాయుడు గారు గౌరవ మంత్రి గారు నాయుడు గారు మాట్లాడినప్పుడు ఒక మాట చెప్పారు అధ్యక్ష. ఈ సభ ఆ సభకి అక్కడ స్పీకర్ గారు ఇక్కడ చైర్మన్ గారు కంట్రోల్లో ఉంటారని చెప్పి ఓకే అధ్యక్ష. కానీ రెండు సభలకి సభానాయకుడు ముఖ్యమంత్రి గారు అధ్యక్ష. కాబట్టి వారు వివరణ అధ్యక్ష. ఇది ఫస్ట్ టైం కాదు అధ్యక్ష. ఇంతకుముందు స్పోర్ట్స్ మీట్ జరిగినప్పుడు కూడా ఇదే అంశం జరిగింది అధ్యక్ష.
మీరు లేవనెత్తిన అంశం ఖచ్చితంగా that requires immediate attention. అది will leave it to the chair. కానీ మీ దయచేసి మీరు ఆ విధంగా ఆపాదించబాకండి. That is wrong.
Israel గారు కూర్చోండి, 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 కూర్చోండి,
You can't talk like that. అది తప్పది. మీ గౌరవం తగ్గించినట్టు సార్. మేమెందుకు ఊరుకుంటాం అట్లా మాట్లాడితే?
కూర్చోండి.
దీన్ని ఈ రకంగా కులాలను తీసుకురావడం అనేది చాలా తప్పు అధ్యక్ష. అపారమైనటువంటి గౌరవం ఉందని చెప్పాం. మీరు దళితుల గురించి మాట్లాడకల ముందే మేము బాలయోగి గారికి ఫస్ట్ స్పీకర్ చేసాం, ప్రతిభాభారతి గారికి చేసాం. మీరు మాట్లాడడం ఏంటి? జరిగిన పొరపాటు ఇప్పుడు నేను అడిగాను అధ్యక్ష, సెక్రటరీ గారికి అడిగాను అంతే. అది ఎంతవరకు వాస్తవం తెలియదు, ఇక్కడదైతే తెలియదు కానీ తిరుపతి అయితే మాత్రం లాస్ట్ మినిట్ వరకు మీకు అడిగారు, నేను రావటం లేదని చెప్పి అని ఫస్ట్ ఇన్ఫర్మేషన్ అది నేను అనేది.
తప్పు, తప్పండి. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. No no no.
అది రైటా రాంగ్ తెలియదు, నేను చెప్పాను కదా రైటా రాంగ్ తెలియదు, ఇదైతే జరిగింది.
నేను ఇప్పుడు సభ వాయిదా, మంత్రి గారు సభను వాయిదా వేసేటప్పుడు ఇక్కడ బాగుండదు, ఛాంబర్లో మాట్లాడదాం అన్నాను.
అందుకే అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష.
నేను మాట్లాడదామని వాయిదా వేశాను. ఇప్పుడు అది సభను తప్పుదో పట్టించొద్దు.
అందుకే
ఏం జరిగిందనేది మీ ఎదురుకుండా పెట్టండి, మాట్లాడదాం.
అధ్యక్ష ఇది ప్రివిలేజ్ కమిటీ ఉంది అధ్యక్ష, దానిలో కూర్చొని మాట్లాడదాం. ఎవరు తప్పున్నా ఎందుకు తప్పు జరిగిన తప్పు మళ్ళీ జరగకుండా మనం చూసుకోవాలి. అది దీన్ని దయ ఉంచి మీరు కమ్యూనిటీస్ని కులాల్ని ఈ రకంగా తెచ్చి ఆ స్థానానికి అగౌరవపరచొద్దు.
సరే, ఇష్యూ మీద మాట్లాడండి.
ఆ స్థానానికి అగౌరవపరచొద్దు ఎట్టి పరిస్థితుల్లో.
ఇష్యూ మీద మాట్లాడాలనుకుంటే ఇష్యూ మీద మాట్లాడండి.
మీరు మాట్లాడండి, దీని మీద మాట్లాడండి, ఏదైనా సరి చేస్తాం.
దీని మీద కమ్యూనిటీలో అయ్యొద్దు దయచేసి.
కానీ ఈ రకంగా మీరు కులాలకు ఆపాదించడం చాలా తప్పు అధ్యక్ష.
వద్దు వద్దు వద్దు.
అది మీరు ఖండించాలి తప్పనిసరిగా.
సరే.